అనగనగంట ఒక ఊరు ఉండేదంట.
ఆ!
ఆ ఊర్లో పెద్ద దయ్యం ఉండేది. ఆ దయ్యము అందరిని కరుస్తుంది.
ఆ!
ఒక్కసారి అయినా ఆ ఊర్లో స్పైడర్ మ్యాన్ ఉంటుంది.
ఆ!
స్పైడర్ మ్యాన్, థోర్, హల్క్ వాళ్ళ ముగ్గురు మాత్రమే ఉంటుంది. అందరినీ కొరికేసింది ఆ దయ్యం.
ఏంటిది?
సూపర్ మ్యాన్స్ని, డెడ్పూల్ని అందరినీ కొరికేసింది.
ఆ!
అయితే ఏంటిదంటే, ఇక వాళ్ళంతా వాళ్ళ లెక్క ఉన్నారు. అయితే స్పైడర్ మ్యాన్ తినబోతుంటే ఇట్లా వెబ్ షూటర్ ఉంటాయి కదా, ఇవి భీమని పోయిండు.
ఆ!
దానికి ఫాట్ మనిచ్చి కన్నుకి ఇచ్చిండు ఫాట్.
ఆ!
అప్పుడు కన్ను పోయింది. అది ఎటు చూడలేకపోయి రెండు కన్ను తట్టుకోబెట్టుకుంటుంటే స్పైడర్ మ్యాన్ ఇంకో కన్ను తీసేసి, ఆ మూడు కన్ను తీసేసి ఎక్కడెక్కడో పడేసింది ఒక సంచులో పెట్టి.
ఆ! ఆ!
ఓ ఆడపోయి పడ్డది.
ఆ!
చాలా ఐస్ ఉండేసరికి అది చాలా బరువుగా ఉందని దాని ఐస్ కాకుండా ఎడ్డు తీసుకొని గిప్ప గుప్ప గుద్ది, ఆ ఉప్పు కారము చల్లి
ఆ! ఆ!
హల్క్ ఉంటే గిప్ప గిప్ప గుద్దింది ఇక.
ఎవరు?
హల్క్.
ఆ?
హల్క్ ఏలియన్ని గుప్ప గిప్ప కొట్టిండు గుద్ది.
ఎవర్రా? ఎవరు కొట్టారు?
హల్క్.
హల్కా?
హల్క్ నీకు తెలియదా?
హల్క్ సీరియల్లో పేరు.
హల్క్. హల్కా?
హల్క్.
ఆశలు పాప హల్క్
ఆ! ఆ!
కొట్టి పడేసింది అంతే. పోయి నీళ్ళల్లో మంచిగా చక్కడికి పెట్టుకుంది అన్నారు అదే.
అవునా?
ఆ.
ఇది ఎక్కడ చూసినావురా?
ఇంకోటి చెప్పు డాడీ మళ్ళీ.